హాయ్ అండి, ముందు వీడియోలో చెప్పాను కదా వదిన వాళ్ళ పాప మెచ్యూర్ ఫంక్షన్కి అయితే వెళ్ళామని చెప్పేసి. ఇంకా అక్కడైతే వెళ్ళగానే జ్యూసుల కోసం చెప్పాను కదా, జ్యూస్లు ఏం పెట్టారంటే గ్రేపు, మస్క్ మెలూను, వాటర్ మెలూను అనమాట. ఇంతకీ క్యాటరింగ్ ఎవరిది అనుకుంటున్నారా? మా ఆయనదే అనమాట. ఎందుకంటే తమ్ముడే కదా అవుతారు మా ఆయన, ఇంకా అందుకని చెప్పేసి మా ఆయనకే క్యాటరింగ్ ఇచ్చారు. మ్యాక్సిమం మా ఫ్యామిలీలో ఏ ఈవెంట్ అయినా ఏ ఫంక్షన్ అయినా మా ఆయనకే క్యాటరింగ్ అనమాట. అందుకే కొంచెం కనిపించరు ఏ ఫంక్షన్లో అంత ఎక్కువగా, ఎందుకంటే ఆ బిజీలో ఉంటారు కదా. మ్యాక్సిమం మా ఆయన అయితే ఫంక్షన్స్లోనే తక్కువగా కనిపిస్తారనమాట. ఎందుకంటే ఆ వర్క్ ప్రెషర్లో ఉంటారు కదా, ఇంకా ఫోటోలు తీసుకోవాలి వీడియోలు తీసుకోవాలని ఏం ఉండదు, దృష్టి అంతా పని మీదే ఉంటుంది. ఇంకా అది అయినంత వరకు రిలాక్స్ అవ్వరు. ఇంకా ఫంక్షన్ అంటే తెలిసిందే కదా, చుట్టాలందరూ వస్తారు, ఇంకా వాళ్ళని పలకరించుకొని వాళ్ళతో కాసేపు మాట్లాడుకొని అలా 1 అవర్ అయితే అయిపోయింది. ఇంకా భోజనం చేసేద్దాం కదా అని చెప్పి కిందకైతే వెళ్ళాము అందరూ. చూడండి క్రౌడ్ కూడా అంత బాగా పెరిగిపోయింది. మిగిలింది నెక్స్ట్ వీడియో కంటిన్యూషన్లో చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.